షోకాస్‌లకు ఎస్మాలకు భయపడే ప్రసక్తే లేదని, న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శి రెహానా బేగం అన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా రెహానా బేగం మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన షోకాస్ నోటీసులకు జవాబు ఇవ్వడానికి ఐసీడీఎస్ కార్యాలయం వద్దకు రావడం జరిగిందన్నారు. తమ సమస్యల పరిష్కారానికి అవసరమైతే సుప్రీంకోర్టుకు అయినా వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. చట్టాలు ప్రయోగించేందుకు తామేమీ ప్రభుత్వ ఉద్యోగులం కాదు కదా అని ప్రశ్నించారు. తాము అడిగిన డిమాండ్లు నెరవేర్చే వరకు పోరాటం సాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రెహానా బేగం, జిల్లా అధ్యక్షురాలు వై సుజాతమ్మ, సిపిఎం నాయకుడు కాకు వెంకటయ్య, ఐద్వా జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్బీ, ఆత్మకూరు జిల్లా project leader P Radhamma, anganwadi workers union leader Sheikh Razia Begum, పలువురు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరఫున. మేమందరం కూడాను శిబిరాల్లోనే ఉన్నాము. అయితే ఈ పండగ రోజులు వచ్చిన తర్వాత పండగ తర్వాత ఆ నోటీసులన్నీ తీసుకుంటామని చెప్పి కూడా మేము మొత్తం జిల్లా వ్యాప్తంగా యూనియన్గా కూడా తెలియజేశాము. అవి నిన్న మొన్న అన్ని కూడాను షోకాజ్ నోటీసులు వచ్చాయి. వాటికి ఆన్సర్ మేము ఈరోజు పంతొమ్మిది తేదీల్లో ఆ షోకాజ్ నోటీసులకి ఆన్సర్ ఇచ్చేయాలని చెప్పి ఉద్దేశంతో మేము ఈ రోజు నుంచి అన్ని ప్రాజెక్టులలో సిడిపిఓలకు ఆ నోటీసులు కూడా ఇస్తూ ఉన్నాము. అట్లాగే మేము రాష్ట్ర వ్యాప్తంగా మా వాళ్ళు కూడాను నిరవధిక దీక్షలు కూర్చున్నారు. మా రాష్ట్ర కార్యదర్శి, అధ్యక్షురాలు బేబీరాణి, సుబ్రహ్మ వీళ్ళందరూ కూడా విజయవాడలో కూర్చొని ఉన్నారు. ఇరవై మూడో తేదీన కోర్టు వాయిదా కూడా ఉంది. ఈ మధ్యలోనే మేము ఈ సేకరించినటువంటి సమాధానాలన్నీ కూడాను జాగ్రత్త చేసుకొని రాష్ట్ర కమిటీకి కూడా మేము పంపించదలిచాము. అవసరమైతే హైకోర్టులో, అట్లాగే మా ఆల్ ఇండియా సిఐటి కమిటీ ఆ సుప్రీంకోర్టులో కూడాను దీని మీద కేసు వేసింది. ఎందుకంటే మేము ప్రభుత్వ ఉద్యోగులం కాదు, గౌరవ వేతనం తీసుకునే వాళ్ళము. మాకు సంబంధించి ఎస్మా జియో నెంబర్ టూ అనేది పెట్టి మమ్మల్ని అందరినీ కూడాను రకరకాలుగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఆన్సర్ ఈరోజు ఇస్తూ ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు దిగి వచ్చి ఈరోజు ముప్పై ఎనిమిదో రోజు జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో ఆయన తప్పకుండా ఈ అంగన్వాడీలకు ఒక తీపి కబురు అనేది ఇచ్చి జీతాలు పెంచాలి. ఇప్పుడు మేము కోరని వాటిని ముందుకు తీసుకొని వచ్చి ఏదేదో ఇచ్చామని ప్రచారం చేస్తూ ఉంది ప్రభుత్వం. కాదు, మేము బతికి ఉన్నంత కాలం సంతోషంగా డ్యూటీలు చేయాలంటే పెరిగిన ధరలకు సమానంగా మాకు జీతాలు పెంచాల్సిందే. పెంచేంత వరకు మేము వెనక్కి తిరిగిపోము. ఎవరు ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా, సెంటర్లు తెరవమని చెప్పి బెదిరింపులు గురి చేసినా కూడాను మొత్తం కూడా మొక్కవని దీక్షతో కూర్చొని ఉన్నారు. కాబట్టి ఇది మేము కూడాను జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలో తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని అంగన్వాడీలము ఇలాంటి అదిరింపులకు బెదిరింపులకు అన్ని బెదరమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొండి అయితే మేము జగమొండి అని చెప్పి ఈరోజు న్యాయస్థానంలో కూడా తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మేమేం చెప్పామంటే దానికి సంబంధించినటువంటి రాతపూర్వక ఉత్తర్వులు ఇచ్చేసేయండి.
జీవో రూపంలో ఇవ్వమంటున్నాం. జీవో రూపం.
మీరు జూలైలో పెంచినా జూన్లో పెంచినా రాతపూర్వకమైనటువంటి ఇంత పెంచుతాను అనేది దాంట్లో పొందుపరిచి ఒక ఉత్తర్వులు అనేది ఇస్తే మేము ఖచ్చితంగా ఈ నిమిషంలో కూడాను సమ్మె విరమించుకొని మా సెంటర్లకు పోతామని కూడా చెప్తున్నాము.
ముప్పై ఎనిమిది రోజులకు చేరుకున్నాము. ముప్పై ఎనిమిది కాదు అరవై ఎనిమిది అయినా కూడా తగ్గేది లేదు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ యూనియన్లో పెట్టారు, ఆ యూనియన్లని ఈ యూనియన్లని పెట్టకుండానే మనం ఇప్పుడు ఇచ్చాం కదా పేపర్లో, ఈ పేపర్ ఫోటోలు పెట్టేసి ఆడ జాయిన్ అయిపోయినారు జాయిన్ అయిపోయారు అనే విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ తప్పుడు ప్రచారాన్ని వెనక్కి తీసుకోవాలి. అసలు అధికారులు చెప్పడం వాళ్ళ ధర్మం అయితే మన సమ్మె చేసుకోవడం మన ధర్మం అది. అందుకని చెప్పేసి ఎవరు సమ్మెను వదిలి పోవద్దు. ఇది ఇది మనకు విజయానికి దగ్గరలో ఉన్నాము. ఈరోజు కోర్టు సంతకాలు మొన్న బొత్స గారు అన్నారు ఆరోసారి చర్చల్లో, మీరు ఎంతమంది లక్ష ఓట్లు మాకు పడకపోయినా ఇబ్బంది లేదు, మా వెనక ఐదు వందల కోట్లు ఉన్నారు, ఐదు కోట్లు ఉన్నారు అన్నారు. మా వెనక ఒక్క లక్ష కాదని ఈరోజు మేము ఐ కోటి సంతకాలు చేయించాం. మూడు రోజుల్లో కోటి సంతకాలు చేయడం జరిగింది. మా లబ్ధిదారులు మాకున్నారు, మేము కోటి సంతకాలు చేయించాము. చేయించిన తర్వాత ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, రేపు విజయవాడకి పోవాలనుకుంటున్నాం ఇరవై ఒకటో తారీఖు. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని అడ్డగిచ్చినా కూడా మేము కాలి నడకన ఆ కోటి సంతకాల కట్టలు నెత్తిన పెట్టుకొని కాలి నడకన విజయవాడ మన తాడేపల్లి చేరి జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమాన్ని కూడా మేము అనుకొని ఉన్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమం కూడా లోపల లాస్ట్ ఎండింగ్లో కూడా జరిగిపోతుంది. ఇది ఈ లోపల జగనన్న అంత దూరం రానికూడదు అనుకుంటే ఖచ్చితంగా మాకు జీతాలు పెంచాలి. రెండో విషయం, మొన్న ఆడుదాం ఆంధ్ర అన్నాడు, నాలుగు వందల కోట్లు పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ మొన్న మామూలుగా ప్రతి సీఎం వచ్చేసి తిరుమలలో దేవుడికి పట్టుబట్టలు ఇస్తారు. మీరు ఒక రెండు రోజులకి ఒక రోజుకే రెండు కోట్లు పెట్టి ఈ తిరుమలానే మీ ఇంటికి తీసుకొచ్చి మీ భార్యకి మీరు మీ భార్య ఆనందపడేటట్టు చేశారు. ఇంతమంది మహిళలు రోడ్డు మీద ఉంటే, అక్క చెల్లెళ్ళు లేడుంటే నీకు వాళ్ళ ఆనందం అవసరం లేదా? తాడేపల్లిలో ఉండే భారతమ్మ ఆనందం చూస్తే నీకు సరిపోద్దా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ వంతన ఎవరు సొమ్మని నువ్వు పెడుతున్నావు కోట్లు కోట్లు? వీళ్ళందరికీ మాకందరికి లేదా? మేము కట్టే సొమ్మేదంతా. ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచావు, బస్ ఛార్జీలు పెంచావు, గ్యాస్ ఛార్జీలు పెంచావు, ఆఖరికి చెత్త పన్ను కూడా వేసావు నువ్వు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మేము ఈ పెద్ద చదువులు చదువుకోవాలి. మీరు చెప్పినట్టు మాకు కూడా ఇలాంటివన్నీ తెలుస్తున్నాయి అంటే నువ్వు ఇంక ఇంక నువ్వేమనాలో నీకే వదిలేస్తున్నాం మేము. ఖచ్చితంగా మేము తాడేపల్లి దాకా నా మేము కూడా నువ్వు పాదయాత్ర చేసినట్టు మేము కూడా గ్రామ గ్రామానికి చెప్పుకుంటా మేము పాదయాత్రలాగా ఈ కట్టలు కూడా అయ్యప్ప స్వామి ఇరువిడి పెట్టుకు ముడుపు పెట్టుకున్నట్టుగా మేము కూడా విజయవాడకి తాడేపల్లికి పోదలుచుకున్నాము. ఖచ్చితంగా పోతాం కూడా. ఇది మాత్రం జగన్మోహన్ రెడ్డి ఈ లోపల ఏళ్ళు ఏడు దాకా వద్దు అనుకుంటే సరే, మమ్మల్ని మహిళల్ని ఆపే శక్తి ఎవరికి లేదు, నీ పోలీసులకు లేదు, నువ్వు ఎంతమంది దించినా కాదు. మాకు ఇదే కొత్త ఏం కాదు, ముప్పై ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము ఈ అంగన్వాడీ ఉద్యోగం. పోరాడి తీసుకున్నామా కానీ పోరాటం లేకుండా ఊరికే తీసుకున్నదైతే కాదు. మీ వాళ్ళు తీసుకొని ఉండొచ్చు ఈ ఐదు సంవత్సరాలు ఇసుక అమ్మేసుకొని, మట్లు అమ్మేసుకొని, సముద్ర ఈ ఆఖరికి ఈ చెరువు కట్టలు ఆక్రమించుకొని మేము అవన్నీ చేయలే. మేము కష్టపడ్డ వాళ్ళం, మేము వెనక్కి తగ్గటం లేదు, తగ్గం కూడా. ఎందుకంటే మేమేమి అన్యాయం చేయటంలే, మేము అన్యాయంగా అడగటం లే. అసలు మాకు పెంచాల్సింది పెంచాల్సిందే. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకొని ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేము కూడా కట్టుబడి ఉంటాము. మా నిర్ణయానికైతే మేము ఆగేదే లేదు. మేము ఖచ్చితంగా మాకు జీతం పెంచేంత వరకు, కనీసం పదిహేను వేలు టీచర్కైనా పెంచేంత, టీచర్కి పదివేలు హెల్పర్కి పెంచేంత వరకు మేము ఈ సమ్మెని కొనసాగిస్తాము. మా ఆఖరికి కొంతమందికి ఏడు మంది చచ్చిపోయినారు ఈ సమ్మె స్టార్ట్ చేసిన తర్వాత. ఈ స్టార్ట్ ప్రతి చర్చ జరిగి ఇంటికి వచ్చేటప్పటికి హార్ట్ అటాక్తో ఇద్దరు ముగ్గురు అట్లా చచ్చి చనిపోయినారు. దీనికి అంతటికి కారణం నువ్వేనని అని చెప్పి, నీకు ఆడపిల్లలు ఉండారు, నీకు మాలాంటి ఆడపిల్లలు ఉండారు, నీకే ఇవన్నీ కూడా తగలుతాయని అని నువ్వు అనుకుంటే, మాకందరికీ మీ ఆడపిల్లల్లాగా అనుకుంటే మా వాళ్ళకి జీతాలు పెంచి మా కష్టాలు తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జూలైలో పెంచేది ఎంతని పెట్టడంలే, జీవో ఈటులే. జూలైలో నువ్వు ఉంటావో నేను ఉంటానో ఎవరు ఉంటావో తెలియదు కదా. అందుకని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాకు చెప్పి మేమేమి ఏ ఎల్కేజీ యూకేజీ పిల్లకాయలం కాదు, అట్ట రోడ్లు చేతి పరిగెత్తుకుంటా పోయి బడులు పెట్టినాటికి. మాకుండేది మాకుంటుంది, మా స్టాండ్ మాకుంది, మా వాళ్ళు కూడా తగ్గటం లేదు. ఖచ్చితంగా జీతం పెంచితేనే మేము తగ్గేది. ఇంతగా ఈ సందర్భంగా మేమదే తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.